సూప్తో ఫిష్ ఫ్రై అండి. మీరు కూడా ట్రై చేయండి. మరి నేనైతే ఇలా చేద్దామని మీకు చూపిందామని. ఇదైతే ప్యాకెట్ రెడీమేడ్ డిమార్ట్ డిమార్ట్లో అది దొరుకుద్ది, తీసుకుని తెచ్చుకుని ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. అయితే ముందు ఫిష్ కలిపేసుకుందామండి. ఫిష్కి ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు ఒక స్పూను, అలాగే కార్న్ఫ్లోర్ ఒక టూ స్పూన్స్, సాల్ట్ ఒక హాఫ్ స్పూన్, కారం కూడా వేసేసుకోండి ఒక స్పూను. కారం స్పైసీగా ఉండటం కోసం ఒక స్పూన్, అలాగే గరం మసాలా ఒక హాఫ్ స్పూన్, దాంతోపాటు కొంచెం పసుపు, అలాగే కొంచెం నిమ్మరసం తీసి పెట్టాను ఒక హాఫ్ స్పూన్ నిమ్మరసం, కొంచెం ఒక ఎగ్ చితక్కొట్టి పెట్టాను, ఆ ఎగ్ కూడా ఇది వే ఇది వేసేసి కలిపేసి బాగా మిక్స్ చేసేయండి. ఇవి మిక్స్ చేసిన దాంట్లో చేప ముక్కలు పెట్టేసి బాగా కలపండి ఉండలు లేకుండాను. ఇది కలిపిన తర్వాత చేప ముక్కలు ఇందులో ముంచి పెట్టేయండి. ఇవి పెట్టేసినవి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మసాలా అది బాగా పట్టి టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. చాలా నీట్గా ఫిష్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఫిష్ ఫ్రై చేస్తే మనం చేస్తే పెద్దవాళ్ళని చేస్తేనే పీసెస్ విడిపోవడం అది జరుగుతుంది. ఇక పిల్లలు చేయాలంటే కష్టం కదా, కానీ ఇలా చేస్తే పిల్లలు కూడా చేసేయచ్చు. అంటుకోకుండా విడిపోకుండా ఎక్కడా పీస్ డ్యామేజ్ అవ్వదు. నీట్గా ఫిష్ ఫ్రై చాలా బాగా వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇవైతే కలిపేసాను. ఇవి ఇలా మెల్లిగా కలిపి పక్కన పెట్టేసేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మరి ట్రై చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. చేసిన వాళ్ళకి thanks అండి. ఇక సూప్ దగ్గరికి వెళ్దాము. సూప్ ఏంటంటే ఇవి ప్యాకెట్లు దొరుకుతాయి. ముందు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ బౌల్లో పోసుకుని ఉంచుకుని ఈ ప్యాకెట్ కట్ చేసి దాంట్లో వేసేసి మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఉండలు లేకుండా బాగా కలపండి. ఈ కలిపిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఫ్రిడ్జ్లో ముక్కలు ఉన్నాయి కదా, అవి తీసేసుకుని పాన్లో ఆయిల్ పోసేయండి. ఇక బాగా హీట్ ఎక్కాలండి ఆయిల్. అప్పుడు ఈ ఫిష్ పీసెస్ వేయండి. అంటుకోకుండా నీట్గా వచ్చేస్తాయి. పిల్లలైతే చాలా ఈజీగా చేసేయచ్చు. ఫిష్ ఫ్రై మేము చేసేస్తున్నాం అని హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలు. పిల్లలు చేయాలనుకుంటారు కదా, అందుకు అంటుకోవు అసలు. చాలా నీట్గా వచ్చేస్తాయి, ఈజీగా వచ్చేస్తాయి. తీసుకోవటమే వీటిని. ఇవైతే ఇలా మెల్లిగా వేగుతాయి. సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే బాగా హీట్ ఎక్కింది కదా ఆయిల్. వేసేసిన తర్వాత సిమ్లో పెట్టేయండి. ఇవి సిమ్లో పెట్టేసి ఇలా వేగనివ్వండి. అలాగే సూప్ అన్నాను కదా, మరి కలిపి పెట్టుకున్నాం కదా. ఇక స్టవ్ మీద ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పోసి ఇది కూడా మరగనివ్వండి. ఇది స్టవ్ మీద పెట్టేసి మరగనివ్వండి. ఈలోగా ఉట్టి నీళ్ళే అలా మరిగితే కదా, ఈలోగా ఈ పీసులు అయితే వేగిపోయినాయి. ఇవి తీసి పక్కన పెట్టేసుకోండి. ఆ నీళ్లు మరుగుతాయి కదా, అందులోని ఈ కలిపిన పిండి ఇందాక కలిపి పెట్టాను కదా, అది తెచ్చుకుని ఉండలు కల వేసేటప్పుడే కలపాలన్నమాట. ఎందుకంటే అందులో కొంచెం కార్న్ఫ్లోర్ యాడ్ అయి ఉంటుంది అందుకు. ఇక నీళ్ళు అయితే మరుగుతున్నాయి. ఇప్పుడు ఇదైతే వేసేస్తున్నాను. ఇది కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, అందుకు ఉండలు కట్టకుండా ఉండటం కోసం కలపాలి. చిక్కబడిపోద్ది అనమాట ఇది. ఇప్పుడు ఇలా కలుపుతూ ఉంటే ఇదిగోండి ఇలా చిక్కగా అయిపోయిన దాన్ని బౌల్స్లోకి తీసేసుకుందాం.
ఓకే, అయిపోయింది.
ఇంకా మిక్స్ అయ్యే సూప్ అయితే రెడీ అయిపోయిందండి. దీంతో పాటు ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. సూప్తో ఫిష్ ఫ్రై మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. దీనికోసం మా సురేష్ అయితే వెయిట్ చేస్తున్నాడు. మా సురేష్కి అయితే బాగా నచ్చింది, తింటున్నాడు. మీరు కూడా ట్రై చేయండి. Bye bye.